బాగున్నారండి. ఈరోజు వచ్చేసి ఉప్పు చేప టమాటో వండుదామని కట్ చేసి పెట్టాను. చేపలు శుభ్రంగా కడిగి ఈ విధంగా పెట్టుకోవాలి. టమాటో, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేగనిచ్చి తరువాత టమాటో ముక్కలు వేసి మగ్గాక ఉప్పు పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. ఈ ఉప్పు చేప పప్పుచారులకు కూడా సూపర్గా ఉంటుందండి. అలాగే టమాటోలోకి బాగుంటుంది, దోసకాయలోకైనా బాగుంటుంది. పచ్చిమిర్చి నూనెలో మగ్గుతున్నాయండి. ఇప్పుడు మనము ఉప్పు చేపలను వేసుకొని బాగా వేగనిద్దాము. కొంచెం లైటింగ్ కనపడట్లేదండి. ఫ్రెండ్స్, చేపలు కూడా వేసాను. బాగా వేగాక మనము ఉప్పు పసుపు వేసి టమాటో ముక్కలు వేసి మగ్గనిద్దాం. ఆయిల్లో ఆ నీసు వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. చక్కగా వేగుతున్నాయి ఆ చేపలు. కొంచెం ఉప్పు పసుపు వేసాను, బాగా వేగాయి. ఇప్పుడు టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుందాం. చక్కగా టమాటో ముక్కలు వేసాను. బాగా మగ్గని తర్వాత కారంని యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చక్కగా టమాటో మగ్గుతూ ఉంది చూడొచ్చు. ఈ టైంలో మనము కారంని యాడ్ చేసుకుందాం. కారంని యాడ్ చేశానండి. కొంచెం సేపు మగ్గాక కొన్ని వాటర్ పోసి చక్కగా దగ్గరకు అయిన దాకా ఉంచి కొత్తిమీరతో తీసుకుంటే చాలా బాగుంటుంది కూర. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.